విశ్వాసుల కుటుంబాల్లో దేవుడు నమ్ముకున్న వారికి ఏదో ఒక కొరత పెడతాడు. ఆ కొరత లేకపోతే ఏం చేయం మనము? దేవుని వెతకమండి. అర్థమవుతుందా? కొరత లేకపోతే ఏం చేస్తాం మనము? అర్థమవుతుందండి? ఏదో కొరత ఏం చేస్తాడు? ఒక లేకపోతే నువ్వు అడిగి పొందుకోవాలి నన్ను అడిగితే. ఎందుకంటే ఎప్పుడైతే అది లేదో దాన్ని ఏం చేస్తాం? దేవుడు ఏం చేస్తాం? వదిలిపెట్టేస్తాం. అందుకే దేవుడు అపోస్తులైనటువంటి పౌలుకి ఏం చేశాడంట తెలుసు కదా? ఒక ముళ్ళు పెట్టాడంట, ఒక కొరత పెట్టాడు ఆయనకి. అంత గొప్ప దైవం దేవుడు. అర్థమైందా? ఆయన నీడ పడితే స్వస్థపరచబడతారు. ఆయన కంచీపు, ఆయన బెల్ట్ ఎవరి మీద తీసుకెళ్ళి పెడితే బాగుపడిపోతారు. అంతటా ఆయనకి ఏముంది? శరీరంలో ఒక బలహీనత ఉంది. దాని కొరకంట ముమ్మారు అంతే. దేవుని ఎంత దేవుని దగ్గర ప్రార్థించాలి అంతవరకు ప్రార్థించాడు. కానీ దేవుడు ఏమన్నాడు? నా కృప నీకు చాలు. ఒకవేళ ఇది లేకపోతే ఏమవుతావు నువ్వు? నిన్ను నీవు హెచ్చించుకుంటావు. హెచ్చించడం వల్ల ఏమవుతావు? నా దగ్గర నుంచి అయితే నువ్వు దూరము. నిన్ను రక్షించింది, నిన్ను ప్రత్యేకపరిచింది, నేను ఇక్కడ తీసుకొచ్చింది నా నుంచి దూరం అవడానికే కాదు, నాతో పాటు నిరంతరం ఇక్కడే కాకుండా అక్కడ కూడా ఉండటానికి కొరకు తీసుకొచ్చాను. కాబట్టి ఏం చేస్తాను నిన్ను? ఏం చేస్తానండి? నిత్యముగా ఒక కొరత నీలో పెడతాను అని ప్రభు పౌలు గారితో కూడా దేవుడు ఏం చేశాడు? మాట్లాడాడు.